మన సూపర్‌స్టార్ కృష్ణ గారు నటించినటువంటి రెండు సినిమాలు యాభై ఏళ్ళు దాటాయి. అది జూలై పన్నెండు పంతొమ్మిది వందల డెబ్భై రెండులో రిలీజ్ అయినటువంటి భలే మోసగాడు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూలై పన్నెండు రిలీజ్ అయిన పుట్టినిల్లు మెట్టినిల్లు, ఇంకా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై పన్నెండున evadabba sommu కేఎస్ఆర్ దాస్ డైరెక్షన్లో కూడా ఒక సినిమా రిలీజ్ అయింది. మొదటిగా మనం భలే మోసగాడు సినిమాకి విషయానికి వస్తే పోకిరి టైప్ క్యారెక్టరైజేషన్ కృష్ణ గారిది. ఇందులో విశ్వప్రసాద్ గారు అప్పట్లో డిటెక్టివ్ నవెల్స్కి స్పెషలిస్ట్, ఆయన కథ. దీనికి సత్యం మాస్టారు సంగీతం, vijayanirmala గారి కాంబినేషన్. అయితే దీనికి కేఎస్ఆర్ దాస్ గారు అనుకుంటారు డైరెక్టర్, కాదు. అర్ధరాత్రి సినిమాతో అప్పటికే సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి పర్వతనేని సాంబశివరావు గారు దీని డైరెక్టర్. ఈ సినిమా దుర్గ కళామందిరంలో విజయవాడ ముప్పై ఒక్క రోజులు, మన సంఘం ఏసీలో ఇరవై ఎనిమిది రోజులు ఆడింది. అయితే ఈ సినిమా రిలీజ్ అయిన తొమ్మిది రోజులకే మన evergreen golden jubilee hit పన్నెండు కాపురం సినిమా వచ్చింది. అందులోనేమో పక్కాగా ఒక కుటుంబ గాథా చిత్రం, ఇది పక్కాగా జేమ్స్ బాండ్ టైప్ సినిమా. తొమ్మిది రోజుల గ్యాప్లో వచ్చిన ఈ రెండు సినిమాలని ప్రేక్షకులు బాగా ఆదరించారు. రెండో సినిమా అద్భుతమైన చరిత్ర అయితే, ఈ మొదటి సినిమా క్రైమ్ చిత్రాల ఒరవడిలో వచ్చినటువంటి ఒక సినిమా. ఇందులో రాజాగా కృష్ణ గారు, రాణిగా vijayanirmala. ఒక విలన్ల గ్యాంగ్లో విలన్ల గ్యాంగ్లో ఉండిపోయినటువంటి హీరో చివరిలో తన ఒక అండర్ కవర్ కాపు అని చెప్పి తెలియజేయటం అనేది ఈ సినిమా ఫార్ములా. రెడ్ టైగర్ అనే ఒక ముఠాకి త్యాగరాజు గారు బాస్. ఈ రెడ్ టైగర్స్ ముఠాని పట్టుకోవడానికి వీళ్ళు ఏం చేస్తారంటే, ఈ సినిమా కాన్సెప్ట్ పరసవేది అని చెప్పొచ్చు మనం. అంటే బంగారంగా ఇనుమునైనా సరే బంగారంగా మార్చే ఒక ఫార్ములాని కనిపెడతారు సైంటిస్ట్. ఆ సైంటిస్ట్ని కిడ్నాప్ చేస్తారు. వీళ్ళని ఎలా బయట బయటికి తీసుకురావాలనేది హీరో హీరోయిన్ల తాలూకా లక్ష్యం. ఇందులోనే ఒక ఇన్స్పెక్టర్గా కృష్ణరాజు గారు కనిపిస్తారు. అలానే మెజీషియన్గా కేవీ చలం కేవీ చలం గారు కూడా ఒక విలన్ అనమాట. ఇందులో మంచి పాటలు ఉన్నాయి. ఓ కలలుగానే వయ్యారి అనే ఒక హిట్ సాంగ్ ఇందులో. కృష్ణ గారు vijayanirmala గారు ఆన్ స్క్రీన్ రొమాన్స్ అనేది అద్భుతంగా పండిన సినిమాల్లో ఇదిగా నేను ఒకటి చెప్తా. ఈ సినిమా చూడండి, నేను చెప్పింది మీకు అర్థమవుతుంది అనమాట. కృష్ణ గారు అప్పట్లో జేమ్స్ బాండ్ తరహాగా అరవై ఐదు తర్వాత వచ్చిన సిరీస్ ఒక యాభై ఉన్నాయి అనుకుంటే అన్ని డిటెక్టివ్లు జేమ్స్ బాండ్లు కలిపి, అందులో ఇది నాలుగోది జేమ్స్ బాండ్ సిరీస్గా చెప్పుకోవచ్చు మనం. ఆయన గెటప్ కానీ ఆయన హావభావాలు కానీ అదంతా అప్పటి యువతరాన్ని ఉర్రూతలూగిచ్చాయి అని చెప్పడంలో సందేహం లేదు. ఇది యూట్యూబ్లో ఉంది, చూడండి. ఖచ్చితమైన సినిమా అనమాట, మామూలు సినిమా కాదు అసలు. అప్పట్లోనే ఇలాంటి తరహా స్క్రీన్ ప్లే ఎలా వచ్చింది అని కూడా అనుకుంటారు. గొప్ప స్క్రీన్ ప్లే, అలానే డైలాగ్స్. స్క్రీన్ ప్లే అంటే స్క్రీన్ మీద డైలాగు లేకుండా సీన్లో ఏమేం జరుగుతుంటాయి అనేది స్క్రీన్ ప్లే. డైలాగ్స్ మాటలు మీకు తెలిసిందే. అలాంటి ఒక సినిమా నాకు తెలిసి ఇది మొదటి వారంలోనే పెట్టుబడిని విపరీతంగా లాగేసేసి విపరీతంగా లాగేసేసింది. నాకు తెలిసి నిర్మాత గారికి పెట్టుబడికి రెట్టింపు లాభాలు తెచ్చిన సినిమా. అప్పట్లో నాలుగు వారాలు ఆడితే చాలు కదా, బీభత్సమైన కలెక్షన్స్. ఎందుకంటే వేరే ఎంటర్టైన్మెంట్ మాధ్యమం లేదు అప్పుడు. అందులోనూ ఆ డెబ్బైల్లో ఆ సాంఘిక సినిమాలు, ఆ పౌరాణికాలు, వీటితో విసిగెత్తిపోయినటువంటి ప్రేక్షకులకి ఒక రిలీఫ్ అనమాట కృష్ణ గారి సినిమాలు. దీని తర్వాత వచ్చింది ఎక్స్క్యూజ్ మీ దీని తర్వాత వచ్చిన సినిమానే ఈ పుట్టినిల్లు మెట్టినిల్లు, కృష్ణ sobhanbabu గారి కాంబినేషన్లో. ఇదే పాట ప్రతి నోట అని sobhanbabu గారు, చిన్నారి కన్నయ్య అని చంద్రకళ గారి పాటలు, ఈ రెండు సూపర్ హిట్. ఏవిఎం వాళ్ళు తీసిన సినిమా ఏ సారీ ఈ ఈ సినిమా నాకు తెలిసి వారి ఆ బ్యానర్లో అత్యద్భుతమైన ఓపెనింగ్ కలెక్షన్స్ రాబట్టిన సినిమాగా చెప్తారు. తొమ్మిది లక్షలు ఫస్ట్ వీకే కలెక్ట్ చేసిందంటే ఒక మల్టీ స్టారర్ సినిమా. కృష్ణ గారికి ఏమో పేరుగా చంద్రకళ గారు, sobhanbabu గారికి పేరుగా లక్ష్మి గారు. కృష్ణ లక్ష్మి ఒక భాగ్యవంతుల కుటుంబంలో, అంటే రిచ్ ఫెలోస్ అన్నమాట. నాగయ్య గారి సంతానం. అయితే నాగయ్య గారికి కుష్టి వ్యాధి రావడంతో ఆయనకి ట్రీట్మెంట్ను ఒక రహస్యంగా ఒక గదిలో ఉండి ఇప్పిస్తుంటాడు. బీదరికం అంటే తెలియని ఒక యువతిగా, అసహ్యించుకునే యువతిగా లక్ష్మి గారు. ఆ లక్ష్మి గారి కంట నాగయ్య గారు పడిన రోజు ఆ సన్నివేశంలో చీదరించుకొని అసహించుకొని వెళ్ళిపోయినప్పుడు కృష్ణ గారితో నాగయ్య గారు చెప్తారు, బాబు ఇలా ఎప్పటికీ చెప్పవద్దు, బాధపడుతుంది తన తండ్రి ఇలాంటి వాడంటే. కానీ కృష్ణ గారు ఈమెలోని పెంకితనం పోవాలి అంటే, సరైన మార్గంలో పెట్టాలి అంటే అని పేదరికంలో ఉన్నటువంటి sobhanbabu గారికి ఇచ్చి పెళ్లి చేయడానికి ఇష్టపడతారు, పెళ్లి చేసేస్తారు. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఒక కుండ మార్పిడి, చంద్రకళ గారిని కృష్ణ గారు చేసుకోవాల్సి వస్తుంది. సావిత్రి గారు మన sobhanbabu గారికి చంద్రకళ గారికి తల్లిగా నటించారు. ఆమె తల్లి పాత్రల వైపు పూర్తిగా మరలక ముందే ఇందులో తల్లిగా చూపించేసేసారు డెబ్బై మూడు నాటికే. ఇది ఒక తమిళ రీమేక్. అలా అప్పటి కుటుంబాలు, కుండ మార్పిడులు అనేవి బాగా ప్రాచుర్యంలో ఉన్న వచ్చినటువంటి ఒక సినిమా, సూపర్ హిట్ సినిమా. ఎక్కడెక్కడ ఎలా ఆడింది అంటే కనీసం ఒక ఏడు సెంటర్లో హండ్రెడ్ డేస్ ఆడితే, గుంటూరు నాజులో డెబ్బై తొమ్మిది రోజులు, విజయవాడ దుర్గ కళామందిరంలో వంద రోజులు, వెంకటేశ్వరలో హైదరాబాద్లో నలభై మూడు రోజులు. అత్యధిక ప్రింట్లు ఈ సినిమా బ్యానర్ వాళ్ళు ముప్పై ఆరు ప్రింట్లు రిలీజ్ చేసిన సినిమాగా దీన్ని చెప్తూ ఉంటారు. కృష్ణ sobhanbabu గారి మధ్య వచ్చే క్లాష్ సన్నివేశాలు, ఈగో, ఒక పేదవాడు ధనికుల్ని ఎప్పుడు మనసు లేని వారిగా చూసే వ్యక్తిగా sobhanbabu గారు తన చెల్లెలు చక్కగా కాపురం చేసుకోవాలి అనడానికి ఒక మెట్టు దిగి వచ్చినటువంటి యువకుడుగా, ధనవంతుడైన యువకుడుగా, మంచితనం మూర్తి భవించిన యువకుడుగా కృష్ణ గారు ఆకట్టుకుంటారు. ఈ క్లైమాక్స్ సుఖాంతమవుతుంది. కానీ ఈ మధ్యలో కుండమార్పిళ్ళు కనుక జరిగితే ఈ ఇంట్లో భార్యను కొడితే ఆ ఇంట్లో భార్యను కొట్టి పంపించడం, లేదంటే తిట్టి పంపించడం అనేది ఒక ఆనవాయితీగా సాగాయి. కనీసం రెండు వేల సంవత్సరం వరకు కూడా సాగినాయి ఇట్లాంటివి. అలాంటి ఒక కుటుంబ గాథా చిత్రం పుట్టినిల్లు మెట్టినిల్లు. చాలామంది ఈ సినిమాకి అభిమానులు ఉన్నారు. ఇప్పటికీ ఇది యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా వీళ్ళు ఒక సావనీర్ కూడా రిలీజ్ చేసినట్టున్నారు. అయితే అది విజువల్. ఒక గొప్ప సినిమాగా ఈ మల్టీ స్టారర్ సినిమా అని చెప్పుకోవచ్చు. ఇక్కడ డెబ్బై తొమ్మిదిలో వచ్చినటువంటి ఎవడబ్బ సొమ్ము, ఇది టైటిలే ఎంత రఫ్గా ఉందో చూడండి. ఎప్పటికీ మన వాళ్ళు పెడతా ఉంటారు ఎవడబ్బ సొమ్మురా ఇది అని. ఎవడబ్బ సొమ్మని కులికేవు అనే ఒక టైటిల్ సాంగ్ ఇందులోదే. అలానే తళ తళ తలుక్కు కులుకులు కులుక్కు అనే ఇంకొక పాట, jv raghavulu గారు దీనికి సంగీతం. Ever green director K S R Das గారు, కృష్ణ గారి సక్సెస్ పరంపరలో ప్రధాన పాత్ర పోషించినటువంటి ఒక టాప్ డైరెక్టర్. తెలుగు వాళ్ళు గుర్తించకపోవచ్చు కానీ కన్నడగులు ఈ కేఎస్ఆర్ దాస్, కొండ రామసుబ్బదాస్ని, ఇది కొండ సుబ్బరామదాస్ని చక్కగా ఆదరించారు. అప్పుడు డెబ్బై తొమ్మిదిలో వచ్చినటువంటి సినిమాలో sripriya గారి హీరోయిన్, eswarrao kavitha ఒక జంట, సత్యనారాయణ షావుకారు జానకి గారు, ఇంకా త్యాగరాజు గారు విలన్. త్యాగరాజు గారే ఇందులో విలన్, ఆ భలే మోసగాళ్ళలో విలనే. ఈ ఎవడబ్బా సొమ్ము అయితే ఒక ఫ్లాప్ సినిమాగానే పోయింది, ఒక డబ్బా సినిమాలాగా. కాకపోతే మాస్ ప్రేక్షకులు, కృష్ణ గారి ఫ్యాన్స్ బాగా ఎంజాయ్ చేసిన సినిమాగా చెప్తూ ఉంటారు కొంతమంది. కొంతమంది అయితే ఇది ఒక సుత్తా సినిమారా బాబు అని చెప్తూ ఉంటారు. ఈ డబ్బా రేకుల సినిమా విజయవాడ శాంతిలో ఇరవై ఎనిమిది రోజులు, హైదరాబాదు సంధ్యలో ఇరవై రెండు రోజులు ఆడింది. అంటే అర్థం చేసుకోవచ్చు, డబ్బాలు వచ్చాయి, వచ్చినట్టే పోయాయి అని. బహుశా krishnagaru కూడా చెప్పుకుంటారు అప్పట్లో, మన సినిమా పోయిందయ్యా, నాలుగు వారాలు ఆడింది అని. మనం చెప్పిన నెంబర్లో తప్పు ఉండొచ్చు, నలభై మూడు కాస్త యాభై కావచ్చు, లేదంటే నలభై రోజులే కావచ్చు ఈ మూడు సినిమాల్లో. కానీ ఒక డేట్లో మూడు ఏళ్లలో వచ్చినటువంటి సినిమాలు ఇవి, మూడు సంవత్సరాల్లో, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై తొమ్మిదిలో. ఇది superstar అభిమానులతో పాటు పాత సినిమాల అభిమానుల కోసం ఇస్తున్నటువంటి వీడియో. బాయ్.